ఎండ చేత చిన్నగురలి ఇందువదన చంద్రవదనల కావించు స్వాములిప్పుడు. ఏమండి
మరి ఏరుకోరు మంచి పిల్లని మరి పెంచుకోరాదా?
సుబ్బారావు గారు, మంచి పిల్లలు మార్కెట్లో ఎవరండి?
ఏమండి?
ఎవరు చదివండి?
ఎందుచేత
ఏమండి బాపన్ పిల్ల?
మొత్తం తడి మడి తీసేయండి.
అవునండి. రాచపిల్ల?
కత్తి మన వ్యాపారం రద్దు, అది కూడా తీసేయండి.
అంతే కదండి. మరి గొల్ల పిల్ల?
అమాయకురాలు వద్దండి.
పెరుగు అవునండి.
మరో పని చేయొచ్చు కదా,
మరి ఏవి కూడా మా ఉత్తి పనికిరానివే కదా.
మరో లఘు మీద కోటను పెంచుకోవచ్చు కదా, కోటి లాభాలు కౌంటు పిల్లని.
ఏంటండి? ఏమండి మాకెవరు ఇచ్చేదిరండి?
అదేటండి దీనివల్ల బాగుండి ఆ ప్రభు దయ వల్ల మన సంవత్సరం మళ్ళీ వచ్చే సంవత్సరం ఇక్కడ గొత్తులోకి మనకు ఆడపిల్ల పుడితే
ఏంటి మనకి?
అదేంటి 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 ఏమండి ఇప్పుడు ఏదో వచ్చాం, అప్పుడే పుట్టేస్తారు పిల్లలు మనకి.
ఏంటి మనకి? అవును, మరి మనకి ఆడపిల్ల పుడతాను అడుగుతున్నారు.
ప్రభుదే వల్ల మా ఇంటికాడ మా మిస్సెస్కి తొమ్మిదో నెల
ఓహో అవునా?
ఆడపిల్ల తీసుకొచ్చి మీ ఊళ్ళో పడతాను, పెంచుకోండి.
అవునండి, పోనలేండి. ఇవ్వకపోయిన వచ్చినంత మాట అన్నారు సుబ్బారావు గారు.
కావాలంటే పాడు పరిస్థితాను.
అవునా సుబ్బారావు గారు, వచ్చి చాలాసేపు అయింది కదా, రండి కూర్చోండి.
ఏంటి నిలబడ ఉన్నానా? వీళ్ళు చెప్తలేదు, వాళ్ళు చెప్తే నిలబడ ఉన్నానా?
అవునండి.
ఎదవదో కళ్ళు ఊరుకో పొర్లకమ్మేసి అన్నమాట. ఏం చేస్తానేటో నాకే తెలకుండా పోయింది.
రండి కూర్చోండి.
ఏమండి ఒకటే కదా ఉంది, కూర్చుంటే ఇద్దరు కూర్చోవాలా, నిలబడితే ఇద్దరు నిలబడాలా, లేకపోతే కుదరదా?
అవునండి. అవునా? మీరు కూర్చున్న తర్వాత మీరు కూర్చున్న తర్వాత మీకు మర్యాదలు చేసిన తర్వాత అప్పుడు నేను కూర్చుంటాను, సరేనా?
నా ఒళ్ళో కూర్చుంటారా? అబ్బా మీ బతుకుమంట ఎప్పుడన్నా ఉందా మీకు ఈ ఛాన్స్?
అలాగే చెప్పు పైకి చూడరు.
ఎప్పుడన్నా ఉందా? నాకు మర్యాద చేశాక నా ఒళ్ళో కూర్చుంటుందట ఈ బతుకుమంట.
రండి కూర్చోండి. ఏమండి, వీరి అభినయం కాల వేళ ఉంగరం నాకు అగ్గుపడగలని వచ్చినది మొదలు ఒకటే అభినయము. రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, లేని సొమ్ములేలాగునైనా సాని పనులంతా చేయుట, తాగునూరికే వాడుట, కప్పడం కరణి పైకము తట్టుట, భోగి పోలికల్ చాటి వలె నటించుట, విభావలు చేష్టలు ఒక్క చోటుల. రాగము తీయబూదుట.
రాజములాడు.